తెలుగుదేశం పార్టీలో ఒక క్రమశిక్షణగా నిస్వార్థంగా సేవ చేసిన వారికి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ గుర్తిస్తారు. ఆ రకంగా రెండోసారి మరి సోదరుడు బిటి నాయుడు గారు ఎమ్మెల్సీ రావడం జరిగింది. ఈరోజు మరి ఆయన ఈ ఎమ్మెల్సీ పదవి ఇంకా దాదాపు ఐదు సంవత్సరాలు ఉంటుంది. నెక్స్ట్ కౌన్సిల్ సమావేశంలో కూడా ఆయన సభ్యుడుగానే ఉంటారు. మరి నేను కౌన్సిల్ ఇక్కడంతా మా అపోజిషన్ పార్టీ వైకాపా పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా మరి ఎమ్మెల్యే గారితో అయితేనేమి, మరి మా సోదరుడు బిటి నాయక్తో కానీ ఏదైనా ఆదోని అభివృద్ధి గురించి కౌన్సిల్లో మాట్లాడేది కాదు. కౌన్సిల్లో ఎవరికి వాళ్ళకి భేదాభిప్రాయాలు ఉంటాయి. దయచేసి మన ఆదోని మనము అన్ని రకాలుగా ముందుకు తీసుకుపోయేదానికి రాండి, బేసంజాలకు పోవద్దండి. ఎమ్మెల్యే ఎమ్మెల్సీ గారిని కూడా ఎక్కడైనా బయట కూర్చొని ఒకసారి మాట్లాడండి. మాట్లాడి కౌన్సిల్లో సమావేశాలు పెట్టినప్పుడు ఇక మీకు ఒక తొమ్మిది నెలల టైం ఉంది. ఈ తొమ్మిది నెలల్లో ఈ టౌన్ ఏ రకంగా అభివృద్ధి చేసుకోవాలి, ఏ రకంగా మీరు అధికార పార్టీ ఉన్నారు, మేము కూడా మీకు సహకరిస్తాం, మీరు కూడా మాకు సహకరించి మన ఆదోని పట్టణాన్ని ముందుకు తీసుకుపోయడానికి మీరు ముందుకు వస్తే నేను ఒక పార్టీ సీనియర్ లీడర్ గా మా ఎమ్మెల్యే గారికి ఎమ్మెల్సీ గారికి కూడా నేను కూడా ఆ సమావేశంలో కూర్చొని మన ఆదోని అభివృద్ధి చేయడానికి మా శాయశక్తుల ప్రభుత్వ పరంగా మా ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ద్వారా నేను కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తాం. ఏదో కౌన్సిల్ మీటింగ్ పెట్టినప్పుడు నెలకోసారి వచ్చి ఆ మీటింగ్ కూడా సరిగా జరగకుండా ఆ అంశాలు కూడా ఏదో అన్ని పాస్ అని ఫెయిల్ అని అది మంచి పద్ధతి కాదు. ఇప్పటికీ నాలుగు సంవత్సరాలు గడిచిపోయింది. మీ ప్రభుత్వంలో మూడు సంవత్సరాలు గడిచిపోయింది. మా ప్రభుత్వం వచ్చినాక పదహైదు రోజులు గడిచిపోయింది. మన ఆదోనిని మున్సిపాలిటీని అభివృద్ధి చేయడానికి మన ఎమ్మెల్యే గారు మన ఎమ్మెల్సీ గారు మీకు సహకరిస్తారు. ఆ రకంగా భవిష్యత్తులో రేపు ఈ నెల ఆఖరులో మీటింగ్ పెడతారు. అది పెట్టే కంటే ముందు ఒకసారి మీరు చైర్మన్ కానీ వైస్ చైర్మన్లు కానీ మీరు కూడా వచ్చి మా నాయకుల దగ్గర కలిస్తే ఖచ్చితంగా ఆదోని అభివృద్ధి చేయడానికి ప్రభుత్వ పరంగా మా శాయశక్తుల మీకు సహకరిస్తాము. ఆదోని ప్రజలకి ఉన్న ఇబ్బందులన్నీ తీర్చేదానికి మనమందరం కలిసి ఒకే మాట ఒకే బాట కింద పోతే ప్రభుత్వ పరంగా కూడా మేము కూడా ప్రభుత్వంలో పెద్దలకి చెప్పి మున్సిపల్ మంత్రికి కానీ మరి సీఎం గారికి కానీ చెప్పి ఈ ఆదోనికి ఉన్న